Praise the Lord. ఈరోజు వాక్య భాగం మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదహారో వచనం. మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. ప్రేమయందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ వచనం మనకి స్పష్టంగా చెప్తుంది, దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. మనం ఆరాధించే దేవుడు ప్రేమాస్వరూపి. అలాగే ప్రేమ పరిపూర్ణం ఆయనలోనే అవుతుంది. కంప్లీట్గా ప్రేమకి నిర్వచనం అంటే యేసే అనమాట. మనల్ని ఎంతగానో ప్రేమించే దేవుడు, మనం ఆరాధించే దేవుడు, తన ప్రాణాన్ని మన కోసం పెట్టిన దేవుడు, మనం ఆరాధించే దేవుడు. అయితే మనం కొన్నిసార్లు సమస్యల గుండా వెళ్తున్నప్పుడు, ఇబ్బందుల గుండా వెళ్తున్నప్పుడు, ట్రబుల్స్ గుండా, అనుకోని పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడు మనకి ఇది ఒక క్వశ్చన్ మార్క్గా ఉంటుంది. నిజంగా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడా? ప్రేమిస్తే ఈ పరిస్థితిని నాకు ఆయన ఎందుకు అనుమతి ఇచ్చారు? దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడా? ఆయన నాతో పాటు ఉన్నాడా? ఆయన నన్ను ఇంకా ప్రేమిస్తున్నాడా? ఎందుకు నాకు ఈ పరి ఈ సమస్యలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి ఒకవేళ ఆయన నన్ను ప్రేమిస్తే అని రకరకాలుగా మనం ఆలోచిస్తూ ఉంటాం. సమస్యలు గుండా, కొన్నిసార్లు తట్టుకోలేని పరిస్థితులు గుండా, మన ఊహకు మించిన పరిస్థితులు గుండా, మనకి ఎక్కువ సమస్యలు ఎక్కువైపోతూ ఉన్నప్పుడు మనకి కంటిన్యూస్గా రైజ్ అయ్యే క్వశ్చన్ ఇది, నిజంగా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడా అని చెప్పని ఈ ప్రశ్న మనకు ఉంటుంది. కానీ మనం సమస్యల గుండా వెళ్తున్నప్పుడు మనం ఎక్కువగా గుర్తుంచుకోవాల్సింది, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, ఆయన ప్రేమ స్వరూపి. ఈ ఒక సమస్యని ఆయన మన జీవితంలో అనుమతించక ముందు కీర్తనాకారుడు అన్నట్లుగా, దేవా నా ఎడల నీకున్న తలంపులు విస్తారములు, అనేకమైన తలంపులు కలిగి ఉన్న దేవుడు. దేన్ని పడితే దాన్ని మన జీవితంలోకి ఆయన అనుమతించే దేవుడు కాదు. ఒక సమస్యను మన జీవితంలో అనుమతి ఇవ్వడానికి ఆయన చాలాసార్లు ఆలోచించి ఏది మంచిది ఏది చెడు అని చాలాసార్లు ఆలోచించి ఆ పరిస్థితిని మన జీవితంలోకి అనుమతించే దేవుడు, మనం ఆరాధించే దేవుడు. దేన్ని పడితే దాన్ని అనాలోచనగా అప్పటికప్పుడు అనుకోకుండా ఏది కూడా మన జీవితంలో జరగదు. ఆయన జగత్ పునాది వేయబడక ముందే ఒక ప్రత్యేకమైన ప్రణాళిక మన జీవితంలో ఆయన కలిగి ఉన్న దేవుడు. ఎప్పుడు ఏది చేయాలి, ఎలా చేయాలని సమస్తం కూడా ఒక ప్రణాళిక, ఒక వ్యూహాత్మకంగా సమస్తం కూడా జరిగించే దేవుడు, మనం ఆరాధించే దేవుడు. కాబట్టి మన సమస్యలు గుండా వెళ్తున్నప్పుడు ఆయన నన్ను ప్రేమిస్తున్నాడా అన్న ప్రశ్న మనకి రాకూడదు. కానీ ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి, అందుకని సామెతల గ్రంథంలో కూడా ఉంటది కదా, తండ్రి తను ప్రేమించు కుమారుని శిక్షిస్తాడని చెప్పని. మనం ఆయన రూపంలోనికి మారడానికి, మనం ఇంకా ఉన్నతమైన ఆశీర్వాదాలు పొందుకోవడానికి ఆయన మనల్ని మలుస్తూ ఉంటాడు. ఒక ట్రైనింగ్ గుండా, ఒక సమస్యల గుండా ఆయన మనల్ని తీసుకెళ్తూ ఉంటా ఉంటాడు ఉన్నతమైన శిఖరాన్ని మనం అధిరోహించడానికి. మన యోసేపు గారి జీవితాన్ని కనుక మనం చూస్తే ఆయన ఒకేసారి తీసుకెళ్లి దేవుడు సింహాసనం మీద కూర్చోబెట్టలే, రకరకాల పరిస్థితుల గుండా ఆయన తీసుకెళ్ళాడు. జైలు గుండా, అన్నదమ్ముల ద్వేషం గుండా, బానిసత్వం గుండా దేవుడు తీసుకువెళ్ళి ఒక ట్రైనింగ్ గుండా, ఒక పరిస్థితుల గుండా తీసుకెళ్ళి ఆయన ఆశీర్వదించి ఉన్నతమైన సింహాసనం మీద దేవుడు కూర్చుని పెట్టాడు. యోబు గారిని చూస్తే రెండంతలుగా ఒకేసారి దేవుడు యోబు గారిని ఆశీర్వదించలా. మొదటిగా రకరకాల పరీక్షల గుండా, రకరకాల సమస్యలు, శోధనల గుండా దేవుడు యోబు గారిని అనుమతించి తర్వాత ఆయన ఆశీర్వదించినట్లుగా మనం చూస్తాం. కాబట్టి మన జీవితంలో కూడా మనం అనేకులకు మాదిరిగా ఉండాలని, మన జీవితం ఇతరులకు గొప్ప సాక్ష్యంగా ఉండాలని, మనం ఉన్నతమైన ఆశీర్వాదాన్ని పొందుకోవాలని, ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాలని ఒక ప్రత్యేకమైన పర్పస్తో, ఒక ప్రత్యేకమైన ప్రణాళికతో దేవుడు మన జీవితంలో రకరకాల పరిస్థితుల్ని అనుమతిస్తూ ఉంటారు. వాటిని మనం ప్రేమతో ఆహ్వానించాలే కానీ దేవుడు నాతో ఉన్నాడా, నన్ను ప్రేమిస్తున్నాడా అన్న ప్రశ్నలు మనకి రాకూడదు. చెరసాల్లో యోసేపు గారికి తోడుగా ఉన్నాడు మనం ఆరాధించే దేవుడు. షద్రకు మేషాకు అబేద్నెగోలతో పాటు అగ్నిగుండంలో దేవుడు తోడుగా ఉన్నాడు. అలాగే మనకి రకరకాల పరిస్థితులను ఆయన అనుమతిస్తున్నప్పుడు ఆ పరిస్థితుల్లో మనతో పాటు నిలిచి ఉండే దేవుడు. మన అవమానాల్లో, మన నిందల్లో, మన వ్యాధి బాధల్లో, ప్రతి పరిస్థితిలో కూడా మనతో పాటు తోడుగా ఉండే దేవుడు మనం ఆరాధించే దేవుడు. ఒకసారి ఒక చిన్న మట్టిగడ్డ ఉంది. అది ఏ ఆకారం లేకుండా, ఒక మట్టి సుద్ద లాంటిది, ఏ ఆకారం లేకుండా వికారంగా చండాలంగా భూమి మీద అలా పడుంది. దాన్ని కుమ్మరి చూశాడు. చూసి దాన్ని అందంగా చేయాలనుకున్నాడు. ఇది ఇలా ఉండకూడదు, దీనికి ఒక విలువనివ్వాలని చెప్పి ఆ ముద్దను తీసుకున్నాడు. తీసుకుని సారిపై వేసి దాన్ని నీళ్లు పోసి చక్క నలుపుతూ పిసుకుతూ రకరకాలుగా దాన్ని అటు ఇటు నలిపేస్తున్నాడు. నలుపుతూ ఉంటే ఆ మట్టి అనుకుంది, అబ్బా ఈ కుమ్మరికి నేనంటే అస్సలు ఇష్టం లేదు, నన్ను ఎలా పడితే అలా నలిపేస్తున్నాడు, ఎలా పడితే అలా పిసికేస్తున్నాడు, ఈయనకి అస్సలు ఇష్టం లేదు అనుకుంది. అది అన్ అది కుమ్మరితో అంటుంది, అయ్యా నన్ను వదిలేసాయి, నన్ను వదిలేసాయి, నేను ఇలాగే ఉంటానయ్యా, ఎందుకయ్యా నన్ను నలిపేస్తున్నావు, ఎందుకు నాకు ఇంత వేదనను కలిగిస్తున్నావు, నాకు చాలా నొప్పిగా ఉంది, నన్ను విడిచిపెట్టే అని చెప్పని ఆ మట్టి వేడుకుంటుంది. కోప్పడిపోతుంది ఆ కుమ్మరి మీద, ఎందుకు నన్ను ఇంతగా నలుపుతున్నాడు అని అనుకుంటుంది అనమాట. చాలాసేపు నలిపాక దాన్ని సారిపై వేశాడు. సారిపై వేసాక తిరుగుతా ఉంది, తిరుగుతా ఉంది, తిరుగుతూ ఉంది. అది అనుకుంటుంది, అయ్యి బాబోయ్ మళ్ళీ ఇప్పుడు సారి మీద కూర్చోబెట్టాడు, కళ్ళు తిరిగిపోతున్నాయి బాబోయ్, తిప్పేస్తున్నాడు, కళ్ళు తిరిగిపోతున్నాయి అని వేదన పడిపోతుంది. ఎందుకు ఎంత కక్ష కట్టేశాడు నా మీద అని చెప్పని వేదన పడిపోతుంది. తిప్పాక కొడవలతో దాని కింద భాగాన్ని కట్ చేసి బయటికి తీశాడు. తీసిన తర్వాత అమ్మయ్య తిప్పడం ఆపేశాడు రా బాబు అనుకుంది. కట్ చేసిన తర్వాత తిప్పడం ఆపాడు రా బాబు అనుకున్నప్పుడు కూసేపు ఆగిన తర్వాత దాన్ని ఓవెన్లో పెట్టాడు. ఓవెన్లో అంటే వేడి కొలిమి లాంటి దానిలో పెట్టాడు.
కాలిపోతా ఉంది. ఇది అమ్మో కాలిపోతున్నాను బాబోయ్ కాలిపోతున్నాను, ఈ కుమ్మరి అసలు ఎందుకు ఇలాంటి పరిస్థితిని నాకు ఇస్తున్నాడు, అసలు తట్టుకోలేకపోతున్నాను, ఎప్పుడు తీస్తాడు రా బాబు, చచ్చిపోయేలాగా ఉన్నాను అని చెప్పని అనుకుంటుంది. చాలా సేపు ఆగిన తర్వాత దాన్ని బయటికి తీశాడు. బయటికి తీసిన తర్వాత దానికి ఏవేవో రంగులు పామేస్తున్నాడు. పాముతా ఉంటే అది అస్సలు తట్టుకోవట్లే, బాబోయ్ ఊపిరాడకుండా ఏంటేంటో అద్దేస్తున్నాడు రా బాబు అనుకుంటుంది. ఆయన అంటున్నాడు, అమ్మ కొంచెం ఓర్చుకో, కొంచెం ఓర్చుకో, నీ పట్ల నాకు ప్రణాళిక ఉంది. ఏం ప్రణాళిక అయ్యా, నన్ను ఇట్లా సావు కొట్టేస్తావు అని అనుకుంటా ఉందన్నమాట. సరే రంగులేస్తాడు రా బాబు అనుకుంటే మళ్ళా తీసుకెళ్ళి మళ్ళా ఓవెన్లో పెట్టాడు. ఇదేంటి ఎంత ఓవెన్లో మళ్ళా పెట్టాడు బాబోయ్, ఇక అయిపోయింది నా పరిస్థితి అయిపోయింది, ఇక చచ్చిపోయాను, ఇక నాకు వేరే మార్గం లేదు, ఈ కుమ్మరి నన్ను చంపడానికి ఇవన్నీ చేస్తున్నాడు అని చెప్పని అనుకుంటా గొనుక్కుంటా అలా ఉంటే కొంతసేపటికి ఓవెన్ ఆపి బయటికి తీశాడు. తీసుకొచ్చిన తర్వాత దాన్ని ఒక అందమైన ఒక కప్పుగా చేసి దాన్ని అద్దంలో ఆ మట్టి ముద్దకి ఎదురుగా అద్దంలో తీసుకొచ్చి చూపిస్తే అది తను తాను చూసుకుంటుంది. చూసుకుని అయ్య బాబాయ్ ఇదెవరో ఎంత అందంగా ఉంది, చాలా అందంగా ఉంది, ఈ రంగులేంటి ఇంత కలర్ఫుల్గా ఉందని తను తాను చూసుకుంటుంది. కుమ్మరి అన్నాడు, అమ్మా ఇది నువ్వేనమ్మా, ఇది అద్దం, నీకు నిన్నే చూపిస్తానంటే అది నమ్మట్లా, లేదు లేదు నేను ఎంత అందంగా ఉండను, నేను చాలా చండాలంగా ఉంటాను, నేను ఎక్కడ పడితే అక్కడ ఉంటాను, నన్ను ఎవరు ఇష్టపడరు కదా, ఇదేంట్రా బాబు అని అనుకుంటా ఉంటే నువ్వేనమ్మా, నిన్ను కావాలని నేను నిన్ను నలిపాను, నిన్ను ఇంత అందమైన రూపంలోకి తీసుకురావడానికి, నేను నిన్ను సారిపోయి ఎందుకు అలా తిప్పానంటే నువ్వు ఈ కప్పు రూపంలో ఒక అందమైన కప్పు రూపంలోకి నువ్వు రావాలని. అలాగే ఓవెన్లో ఎందుకు పెట్టానంటే నీ యొక్క లైఫ్ స్పాన్ నువ్వు ఎక్కువ కాలం ఉండాలి, నువ్వు ఇలా మట్టిలో మట్టిలాగా ఉండి ఇలా భూమి భూమి మీద ఉండి ఇతరులు తొక్కే విధంగా నువ్వు ఉండకూడదు, కానీ ఒక అందమైన రూపంలో ఉండి ఒక గ్యాలరీలో నువ్వు ఉండాలి, పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్ళల్లో అందమైన రూపంలో నువ్వు ఉండాలని. నేను ఈ పరిస్థితులు గుండా నువ్వు వేదన పెడుతున్నావు, నువ్వు ఏడుస్తున్నావు అని నాకు తెలిసిన ఈ పరిస్థితులు గుండా నేను కావాలని తీసుకెళ్ళాలని చెప్పి కుమ్మరి చెప్పాడు. అప్పుడు ఆ మట్టికి ఆ గ్రా ఆ అందమైన కప్పుగా తయారు చేయబడిన ఆ మట్టి ముద్దకు అర్థమైంది, నన్ను నా కుమ్మరి ఎంతగా ప్రేమిస్తున్నాడు అని. మన జీవితంలో కూడా రకరకాల పరిస్థితులు దేవుడు అనుమతిస్తూ ఉంటాడు. ఎందుకనంటే మనం కింద భూమి మీద అలా ఎందుకు పనికిరాని విధంగా అలా ఎవరికి ఆశీర్వాదకరంగా ఉండకుండా అలా కాదు, కానీ అనేకులకు ఆశీర్వాదకారకంగా ఉండాలి, గ్యాలరీస్లో ఉండాలి, దేవుని యొక్క ఉన్నతమైన ప్రణాళికను మనం నెరవేర్చాలి, ఆయన రూపంలో మనం మారాలి, ఆయనకి మాదిరిగా ఈ లోకంలో మనం ఉండాలి. రకరకాల పరిస్థితులు మనం ఆశీర్వదించాలి, దేవుడు మన జీవితంలోకి అనుమతిస్తూ ఉంటాడు. అలాంటప్పుడు మనం ఆ కప్పుకులాగా ఆ మట్టి ముద్దకులాగా నన్ను ప్రేమిస్తున్నాడా అది ఇది అని చెప్పి ఎలా పడితే అలా కాకుండా ఆయన యొక్క ప్రతి సమస్యలో కూడా ఆయన ప్రేమను మనం చూడాలి. ఈ పరిస్థితి గుండా నన్ను దేవుడు తీసుకెళ్తాడంటే ఖచ్చితంగా నన్ను ఆయన ప్రేమిస్తున్నాడు, తర్వాత ఆయన నన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు, ఆయన నన్ను ఇతరులకు మాదిరిగా ఉంచాలనుకుంటున్నాడని మనం తెలుసుకుని ప్రతి పరిస్థితిలో కూడా ఆయన ఆరాధించే వారంగా మనం ఉండాలి.
ప్రార్థన చేసుకుందాం. స్తుతి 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 స్తోత్రం తండ్రి యేసయ్య. ఈరోజు మీరు మాతో మాట్లాడారు. మీరు ప్రేమ స్వరూపి అయిన దేవుడయ్యా. మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు ప్రభువా. కప్పుని ఎలాగైతే ఒక మట్టి ముద్దని కుమ్మరి ఒక మంచి కప్పుగా అందమైన రంగులేసి గ్యాలరీలో పెట్టడానికి తయారు చేసినట్లుగా ఎందుకు పనికిరాని మమ్మల్ని నీ రూపంలోనికి మారడానికి, అనేకులకు ఆశీర్వాదకారకంగా మేము ఉండడానికి మమ్మల్ని మలుస్తూ ఉంటారు. మమ్మల్ని రకరకాల పరిస్థితులు గుండా తీసుకెళ్తారు. అలా మా జీవితంలో మేము నలిగిపోతున్నప్పుడు, సమస్యలు గుండా వెళ్తున్నప్పుడు నిజంగా దేవుడు మమ్మల్ని ప్రేమిస్తున్నాడా అన్న ప్రశ్న మాకు రాకూడదు. కానీ ఆయన మమ్మల్ని ప్రేమిస్తున్నాడు, అందుకని ఈ పరిస్థితులు గుండా తీసుకెళ్తున్నాడని మేమందరం కూడా గుర్తెరిగి ప్రతి పరిస్థితిలో కూడా నీ నామాన్ని మహింపరచడానికి, ఘనపరచడానికి కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.